బాబు నమస్తే. మనే నాన్న ఇవన్నీ పోతులు ఎన్ని తెచ్చినావు అంగడి? ఐదు. ఎంత కూడా చెప్తానవే?
అడిగితే వస్తుంది కానీ
మొత్తం గుత్త తొంభై ఐదు వేలు చెప్తాను. అంటే ఐదు పోతులకు తొంభై ఐదు వేలు చెప్తాను అన్ననైతే. పోతులు అయితే గట్టిగా ఉన్నాయి
ఏ అక్కడ ఉత్తరం ఇచ్చాడు పా పిల్లలు.
చూడండి, పోతులను చూడండి ఫ్రెండ్స్.
అవన్నీ పిల్లలు ఉన్నాయి పాటు. ఇలా గుదలు గదలు ఊపిన పిల్లలు పోతే అడుగు
తక్కువ అడగచ్చానే? తొంభై ఐదు తక్కువ అడగచ్చా?
ఎంతో అడిగి.
ఏ ఊరే? మామిడిపల్లి. మామిడిపల్లి అట అన్నోళ్ళది. బాబు నమస్తే. నమస్తే. మనేనా మేకలు ఎంత చెప్తానా రెండింటికి?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు చెప్తానా? ఏ ఊరే? మామిడిపల్లి. మన ఇట్లా జన్నాల దగ్గరనా? జన్నాల దగ్గర. తక్కువ అడగచ్చానే? అడగచ్చా తక్కువ? బాబు ఇది కూడా మీయేనా? ఎంత చెప్తానా తాత? ముప్పై వేలు రెండింటికి. రెండింటికి ముప్పై వేలు చెప్తాను. ఇది పోదా?
ఆడి.
ఆడే తక్కువ అడగచ్చా?
అడగచ్చు, అడగచ్చా అంటే అడగచ్చు.
ఏ ఊరు మీది?
మా ఊడిపోయలే.
ఇద్దరిది ఒకటే ఊరా?
మాది కొడుకులే అన్న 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 కొడుకు.
ఆహా, తక్కువ అడగచ్చా అన్నట్టు. ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మేకల ధరలు. అన్న నమస్తే. మన మేకపోతు ఎంత చెప్తానా?
నేనే కొన్నాను
నువ్వే తీసుకున్నావా? ఎంత తీసుకున్నావు?
పదమూడు వేలు.
పదమూడు వేలు. మంచిగా ఉంది, గట్టిగా ఉన్నది. ఇంకా తక్కువ అడగలే?
అది మా వాళ్ళు అసలు వాస్తవానికి రెండు వేలు ఎక్కువనే పెట్టిన, మూడు వేలు ఎక్కువ పెట్టినట్టేనే.
అంతేనా? పోతు కూడా మంచిగానే ఉన్నది.
మంచిగా ఉండదు కానీ పదిహేను కిలోలు వెళ్తుంది, ఏడు వందల కిలో చేసుకోవచ్చు.
ఏ ఊరే?
మాది ఎలిగాడు.
ఎలిగేడు. పోతులేనా ఇవన్నీ? పోతులేనా? ఎంత చెప్తానా రేటు? ఎనిమిది వేలకు ఒకటి. ఎనిమిది వేలకు ఒకటి అయితే చెప్తాను. మొత్తం పోతులే. తక్కువ అడగరా నాన్న బాబా? అడగచ్చా?
ఏ ఊరే? అర్ణకొండ. తమ్ముడు నమస్తే. మనదే పోతు. ఎంత చెప్తాను రేటు? తొమ్మిది వేలు చెప్తాను. తక్కువ అడగచ్చా? తొమ్మిది వేలు అయితే చెప్తాను పోతు. తక్కువ అడగరాదా తమ్మి? ఇంకా తొమ్మిది వేలకు తక్కువ అడగరాదా? అడగచ్చా? ఏ ఊరు తమ్మి? చెప్పదాన్ని. పోతు అయితే మంచిగానే ఉన్నది. బాబు నమస్తే. మనదే పోతి. ఎంత చెప్తానే? ఎన్ని తెచ్చినావు ఈ వారం అంగడి? ఒకటే తెచ్చినావా? పద్నాలుగు వేలు చెప్తానా? తక్కువ అడగచ్చా? పోతు గట్టిగానే ఉన్నది, పద్నాలుగు వేలు చెప్తాను. పదివేలకి ఇవ్వనే ఇలా వచ్చి అడిగిరు అనుకో.
పన్నెండు
పన్నెండు పదమూడు. చిన్నగా ఉన్నాయి ఏ మేక పిల్లలు ఇవి? బాబు నమస్తే. మనే నాన్న ఇవి ఇవి ఏంటన్నా పొ పొట్టుకున్నాయి మేకలు.
మనే మనే ఉండుడే అట్లుంటాయి అన్న.
అంటే ఇవి ఎక్కడ, మహారాష్ట్రయా లేక మన ఉండుడే మన
ఉత్తరప్రదేశ్
ఉత్తరప్రదేశ్? చిన్నగా ఉన్నాయి,
ఉండుడే అట్లుంటాయి అన్నట్టు. అంటే ఈ బ్రీడు
బ్రీడ్ అన్నట్ట. ఎంత కూడా చెప్తాను
అడగాను, నువ్వు ఎంత ఇస్తావో? ఎంత తక్కువలో రావన్నా.
ఇప్పుడు? ఎంత
ఐదు వేలు అయితే కొంటావు, ఐదు వేలు అయితే కొంటావు.
మూడు వేలకి ఇస్తావా దాన్ని?
ఇదే
ఎంత చెప్తాను? ఒక్క మేకకు ఐదు వేలు చెప్తాను.
ఆరు వేల ఐదు వందలు చెప్పిన ఐదు వేలు అయితే ఇస్తాను.
ఐదు వేలకైతే ఇచ్చేస్తావు. ఇలా ఏ మేకనైనా అంతేనా రేటు?
చిన్న తక్కువ ఉంటాయి
ఆహా. పోతులు ఉన్నాయి ఇలా? పోతులు ఏమన్నా?
పోతులు
పోతులు లేవు,
ఐదు వేలు అయితే కొంటావా?
చిన్నగా ఉన్నాయి. తక్కువ అడగరాదా ఇంకా ఐదు వేలకు?
తక్కువ నాకెంత దొరుకుతాయి అన్న, అంత తక్కువ మన మరి
ఏ ఊరే మీ? మందమర్రి యాపలా?
బస్ స్టాండ్
నమస్తే. మనేనా ఇవన్నీ గొర్రెలు?
మనే
ఎంత కూడా చెప్తానే?
ఇవి పిల్లతల్లికి పదమూడు వేలు.
పిల్ల తల్లికి పిల్ల తల్లికి పదమూడు వేలు.
పదమూడు వేలు.
ఈ మేక దానికి
మేకకు పన్నెండు వేలు.
పన్నెండు వేలు. తక్కువ అడగచ్చు.
అడగచ్చు.
చిన్న చిన్న పిల్లలు కూడా అమ్మేటేనా ఇవి?
తల్లులతోటి పోతాయి.
తల్లులతో పోతాయి. ఈ మేకకి ఎంత చెప్తాను?
అవి అంతే పన్నెండు.
పన్నెండు వేలు. తక్కువ అడగచ్చు అలా కూడా. ఇది సూడు అయింది
అవి చూడు పద్నాలుగు.
పద్నాలుగు వేలు చెప్తాను. సూడి మేక తక్కువ అడగచ్చు అన్నారు అందులో కూడా. అడగచ్చా?
అడగచ్చు.
ఇవన్నీ మీయేనా?
మినిమం
ఎన్ని పట్టుకొచ్చిరా మొత్తం సన్న మేకలు గొర్రెలు?
మేకలు ఏడు, గొర్రెలు పద పదిహేను.
ఒకటేసారి గుత్త అమ్మచ్చు.
గుత్తమ్మ
మరి ఎంత చెప్తాను గుత్త అయితే ఎంత అమ్ముతావు?
గుత్త అంటే రెండు లక్షల యాభై వేలు.
రెండు లక్షల యాభై వేలు. మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
పదహారు గొర్రెలు.
పదహారు గొర్రెలు, పదహారు చిన్న పిల్లలు.
గొర్రెలు పదహారు గొర్రెలు.
మొత్తం రెండు లక్షల అంటే ఈ మేకలతోని సహా రెండు లక్షల యాభై వేలు.
యాభై వేలు సహా.
తక్కువ అడుగుతారా ఎవరన్నా? అడిగేటోళ్ళు ఉంటారా?
అడగచ్చు ఇక, అడిగితే
అంతేనా? ఏ ఊరే మనది?
గులకొండ.
గుల్లకోట. ఇక్కడ కూడా కూడా ఇవి కూడా మీయేనా గొర్రెలు?
ఇవి కూడా మాయే. ఒరిస్సా, ఏమో రాజస్థాన్.
ఇవి రాజస్థానీ, అవి ఒరిస్సా. అంటే చిన్నగా ఉన్నాయన్న, పొ పొట్టిగా ఉన్నాయి
అక్కడ అక్కడ బ్రీడే అట్లుంటుంది.
అంతేనా?
అవేమో రాజస్థాన్ అన్నది.
ఇవి ఎంత చెప్తాను?
జార్ఖండ్ చూపెట్టు.
ఇవి ఎంత చెప్తాను?
జార్ఖండ్ ఒక్కటే ఉన్నది, అది ఒక్కటే జార్ఖండ్.
ఎంత చెప్తాను ఇప్పుడు వీటికి ఒక్కో?
ఇది గొర్రెకి ఏడు వేల ఐదు వందలు చెప్తాను, ఆరున్నరలో అయితే ఇచ్చేస్తాను.
అంతేనా? తక్కువ అడగరాదు.
ఇంకేదన్నా ఇక చెప్పినాం కదా, ఏడు వేల ఐదు వందలు చెప్తాను, ఆరున్నర ఆరు వేల దాకా అయితే ఇచ్చేస్తాం అన్న.
ఓకే అన్న. ఇది ధరలు ఇట్లా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నమస్తే. మనయేనా ఇవి? ఎన్ని సంవత్సరాలు ఇవి? రెండు సంవత్సరాలు. రెండు అంతేనా? ఎంత చెప్తాను ఒక్క పొడేలకు? ఇది నలభై రెండు, అదా రెండింటికి నలభై రెండు వేలు. రెండు గొర్రె పొడేళ్లకు నలభై రెండు వేలు చెప్తాను. రెండు సంవత్సరాలా? ఒకటి ఒకటి రెండు సంవత్సరాలు. తక్కువ అడగచ్చానే? అడగచ్చా? ఏ ఊరే? వరంగల్. వరంగల్ నుంచే వచ్చిరా? గట్టిగా ఉన్నాయి పొడేలు చూడండి ఫ్రెండ్స్. సరే, మన నానే గొర్రెలు మొత్తం పొడేలేనా?
నమస్తే. మనే మొత్తం పడేలే.
ఎన్ని తెచ్చినా?
పద్దెనిమిది
పద్దెనిమిది. పద్దెనిమిది పొడేలు. పద్దెనిమిది పొడేలు తెచ్చిరా?
పద్దెనిమిది
తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
ఎంత కూడా చెప్తాను రేట్? ఎంత చెప్తాను ఒక్కడానికి?
పన్నెండు వేల ఐదు వందల కోటి.
పన్నెండు వేల
ఐదు వందల కోటి.
పన్నెండు వేల ఐదు వందల కోటి. మొత్తం పొడేలే. మొత్తం పొడేలే పన్నెండు వేల ఐదు వందలకు ఒకటి ఆట. తక్కువ అయితే అడగచ్చుగా.
అడగచ్చు.
ఏ ఊరే?
మలయాళం.
మల్యాల్ కొండవాటు. మొత్తం తెల్ల గొర్రెలే.